Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం ఏ వాక్యాన్ని ఏర్పాటు చేశారో ఒక్కసారి చూద్దాము. మార్కు సువార్త 15వ అధ్యాయము 37వ వచనము. అంతటి యేసు గొప్ప కేక వేసి ప్రాణం విడిచెను. Mark chapter 15 verse 37. And Jesus cried out with a loud voice and breathed his last. చూడండి, ఈ రోజున మనం గుడ్ ఫ్రైడే అని మనందరం కూడా ప్రపంచం అంతా కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. Actually we are celebrating the death of Christ. లోక రక్షకుని యొక్క మరణాన్ని మనం ఈ రోజున సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సృష్టికర్త చనిపోయిన రోజుని మనం ఈ రోజున గుడ్ ఫ్రైడే అంటున్నాం. గుడ్ దేనికి, మంచి దేనికి, మహాశుక్రవారం దేనికి, ఆ గ్రేట్నెస్ దేనికి? Because ప్రపంచ మానవాళి మొత్తం కోసం యేసయ్య ఈ భూమి మీదకు వచ్చి ఆయనకు ఆయనే తనకు తానే మరణించటానికి సిద్ధపడి మనల్ని సృష్టించిన సృష్టికర్త ఆయన సిలువలో మరణించిన రోజు, ఆయన మరణం, అలాగే ఆయన సమాధి, ఆయన తిరిగి ఆ యొక్క మరణం మీద విజయాన్ని సాధించి నిన్ను నన్ను ఈ రోజున దేవుని రాజ్య వారసులుగా చేసుకున్న రోజు. దేవునికి స్తోత్రాలు. చూడండి, ఇక్కడ యూదుల యొక్క ధర్మశాస్త్రం కానీ లేదా రోమా ధర్మశాస్త్రం కానీ రెండు కూడా వాళ్ళు అవకతవకలు చేసి ఫాల్స్ విట్నెసెస్ తెచ్చి అబద్ధ సాక్షుల్ని తీసుకొని వచ్చి ఏ తప్పు చేయని యేసయ్యను పాపిగా ఆయన్ని ఆ యొక్క పిలాతుకి ఆ తీర్పు కోసం తీసుకొచ్చినట్టు మనం చూస్తూ ఉన్నాము. అండ్ the light, ప్రపంచానికి ఆ యొక్క వెలుగునిచ్చిన సృష్టికర్త ఈ రోజున జడ్జ్డ్ బై the darkness, ఈ యొక్క మనుషుల చేత తీర్పును పొందే రోజుని మనం ఈ రోజున గుడ్ ఫ్రైడేగా మనం చూస్తూ ఉన్నాము. మనం యోహాను సువార్త 18వ అధ్యాయం మనం చూస్తూ ఉంటుంటే ఎంతో అద్భుతంగా యోహాను గారు రాస్తూ ఉన్నారు. 5-6 వచనాలు మనం చూస్తే వాళ్ళు దివిటీలు పట్టుకొని వచ్చారు ఆయన్ని వెతుక్కుంటా. ఇక్కడ చూడండి, ఆ యొక్క వెలుగును వారు గుర్తించలేకపోయారు. ఆయన తన ప్రజల మధ్యకు వచ్చినా కానీ ప్రజలు ఆ వెలుగును గ్రహించలేరని మనం యోహాను సువార్త 1వ అధ్యాయంలో చూస్తున్నాము. ఇక్కడ మనం చూస్తూ ఉంటుంటే the light is judged by the darkness. ఈ చీకట్లో అంధకారంలో ఉన్న మనుషులు ఆ యొక్క వెలుగుకు తీర్పిస్తూ ఉన్నారు. అలాగే the truth, సత్యము వారి ముందు నిలబడి ఉంది. What is the truth అని పిలాతు గారు అడుగుతూ ఉన్నారు. సత్యం ఏంటి అని ఆయన అడుగుతూ ఉన్నారు. The light is there, the truth is there, but they cannot receive the truth, they cannot see the light. నీతి కలిగిన దేవుడు, ఏ పాపము లేని దేవుడు, ఆ యొక్క నీకు నాకు తన నీతినిచ్చిన దేవుడు ఈ యొక్క దుర్నీతి కలిగిన మనుషుల ముందు నిలబడి ఉన్నారు. వాళ్ళు తీర్పు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. What are they giving the judgement? Why are they giving the judgement? చూడండి, దేవాది దేవుడే తన కుమారుడైన యేసయ్యను ఈ పాపుల ముందు నిలబట్టి మరణ శిక్ష పడటానికి దేవుడే యేసయ్యను భూమి మీదకు పంపించినట్టు మనం చూస్తా ఉన్నాము. It's not that Pilate has any right to give Jesus Christ death penalty. వారిలో ఎలాంటి అధికారం కానీ ఎలాంటి శక్తి కానీ లేదు. కానీ దేవాది దేవుడే ఆయనే దిగివచ్చి ఆయన మరణించటానికి, ఒక మనుషుల ద్వారా తీర్పు పొందటానికి యేసయ్య సిద్ధంగా ఉన్నారు. ఈ రోజున ఆయన మరణించిన రోజు చూడండి, మనం యోహాను సువార్తలో చూస్తూ ఉంటుంటే death and life is in his hands, ఆయన హస్తంలో ఉన్నది, ఆయనే జీవం కలిగిన దేవుడు. అలాంటి దేవుడికి ఎవరైనా మరణశిక్ష విధించగలరా? No, because even this power. మనం యోహాను సువార్త 19 మనం చూస్తుంటే 10, 11 వచనాలు మనం చూస్తూ ఉంటుంటే దేవుడే ఆ అధికారాన్ని పిలాతుకిచ్చి ఆ తీర్పు తీర్చేలాగా దేవుడే తన కుమారుణ్ణి ఆయన ఎదురు నిలబెట్టినట్టు మనం చూస్తూ ఉన్నాము. It is God is the one who brought him, God is the one who is punishing him, God is the one who killed Jesus Christ, God is the one who raised Jesus Christ. దేవాది దేవుడే ఆయన్ని శిక్షించి, దేవాది దేవుడే ఆయనకు మరణశిక్ష విధించి, దేవాది దేవుడే ఆయన తిరిగి పునరుద్ధాన శక్తితో ఆయన లేపుకొని మరణాన్ని జయించి నీకు నాకు విజయం ఇవ్వడానికి యేసయ్యను అక్కడ నిలబెట్టి ఉంచారు. ఆయన మరణించబట్టే ఈ రోజున మనం జీవించి ఉన్నాము. ఆ రోమా వాళ్ళ హింసించడం అలాగా ఇలా కాదు, వాళ్ళు చాలా ప్రసిద్ధి చెందిన వాళ్ళు హింసించటంలో ఆ కొరడాలకి ఆ యొక్క ఇనప కొక్కాలను పెట్టి, లేదా ఆ యొక్క గ్లాసు పెంకులు పెట్టి చర్మాన్ని చీల్చివేసే ఆ కొక్కాలను పెట్టి వీపు మీద ఆ యొక్క కొరడాతో ఆయన కొడతా ఉంటుంటే ఆ యొక్క మాంసము, ఆ చర్మము రక్త పేలికల్లాగా ఆయన శరీరం నుంచి చినిగిపోయి ఏలాడిపోతూ ఉంటుంటే ఎంత భయంకరమైన మరణాన్ని ఆయన అనుభవించారో ఒక్కసారి మనం హృదయంలో ఆలోచిద్దాము. నీకోసం నా కోసం ఆయన వీపంతా చిట్లగొట్టబడింది. అందుకే యెషయా గ్రంథంలో రాస్తారు 53వ అధ్యాయంలో, బై his stripes, ఆయన తీసుకునే కొరడా దెబ్బలతో నీకు నాకు స్వస్థత ఉందని యేసయ్య మనకి తెలియజేస్తూ ఉన్నారు. చూడండి, and also not only that, దాని తర్వాత గుద్దుతా ఉన్నారంట ఆయనని. ఇష్టం వచ్చిన వాళ్ళు ఆ రోమా సైనికులంతా ఆయనతో ఆడుకున్నారంట. ఆయన్ని భయంకరంగా కొట్టిన తర్వాత ఆయన మీద ఉమ్మి ఊసి ఎంతోమంది అపహసిస్తా, అవమానపరుస్తా, వాళ్ళకున్న కోపాన్ని అంతటిని ఆయన మీద చూపిస్తా, ఎంతో భయంకరమైన మాటలు మాట్లాడతా, అలాంటి అపహసించి అలాగ ఉమ్మి ఊసుకున్నా కానీ యేసయ్య నోరు మెదపలేదని మనం చూస్తూ ఉన్నాము. అలాగే ఆ ముండ్ల కిరీటాన్ని, నువ్వు రాజువా, యూదులకు రాజువా, అయితే నీ కిరీటం పెడతాం రా అనేసి భయంకరమైన తుమ్మముడుతో చేసిన ఆ యొక్క కిరీటాన్ని ఆ తలలోకి దూరం పోతుంటే దాన్ని మళ్ళీ సుత్తి తీసుకొని ఆయన తల మీద కొడతా ఉంటే ఆ ముళ్ళన్నీ గుచ్చుకుపోయి ఆయన నుదుటి నుంచి ఇదంతా కూడా రక్తం కారిపోతూ ఉందంట. అతి భయంకరంగా ఆయన శరీరంలో గుచ్చుకుపోయి దిగబడిపోయి, ఎవరి కోసం ఆయన ఇంత భయంకరమైన బాధని అనుభవించారు? నీ కోసం, నా కోసం, మనల్ని ఈ బాధల నుండి తొలగించడానికి. ఎందుకంటే మన మీద రావాల్సిన మరణాన్ని యేసయ్య అనుభవించారు. అలాగే చూడండి, ఆయన చేతిలో రాజదండం పెట్టారు. నువ్వు రాజు కదా, ఈ కర్రను పట్టుకో అనేసి అపహసించారు ఆయన్ని. And they are making fun of him. You are the king of king, you are the lord of lords, take this one.
నువ్వు రాజులకు రాజువా, ప్రభువులకు ప్రభువా, ఇదిగో ఇది నువ్వు చూసుకొని అపహసిస్తూ ఉన్నారు. అలాగే చూడండి, ఆయనకి ఆ యొక్క ఊదా రంగు వస్త్రాన్ని, రాజుల యొక్క అంగీని ఆయనకి తొడిగించారు. ఇదిగో నువ్వు రాజు కదా అని హేళన చేస్తూ ఉన్నారు. అంటే not only that అండి, అతి భయంకరమైన సిలువను ఆయన భుజాల మీద పెట్టి ఆ ప్రొసెషన్ మొదలైంది. ఆయన మోసుకొని వెళ్ళటం మొదలవుతూ ఉంది. చూడండి, not only that, ఎంత భయంకరమైన తుప్పు పట్టిన మేకులతో ఆయన్ని అతి క్రూరంగా ఆయన్ని సిలువకేసి కొట్టారని చూస్తున్నాం మనం. ఎంతగా కొట్టారంటే ఆ మీడియన్ నర్వ్ అనేది ఇక్కడ కొట్టినప్పుడు ఈ నరాలన్నీ కూడా ఆయన మెదడులో ఒక్కసారి షాక్ లాంటి పెయిన్ ఇచ్చేసి భయంకరంగా రక్తం కారిపోతా తుప్పుతో టెట్నస్ వచ్చేసి బాధను భరించలేక ఆయన అరుస్తూ ఉన్నట్టు కూడా మనం చూస్తూ ఉన్నాము. అలాగే చూడండి, అలాంటి సమయంలో ఆయన సిలువ మీద సిలువను పైకెత్తినప్పుడు ఈ బాధలంతా భరిస్తూ ఉన్నారు. గెత్సెమనే తోటలో నుంచి ఆయన చెమట రక్త బిందువులుగా మారటం, దాని తర్వాత ఆయన వీపంతా కొరడాతో కొట్టి చీల్చబడిపోవటం. అలాగే కొంతమంది చరిత్రకారులు రాస్తారు, ఆయన చాలా భయంకరమైన జ్వరంతో కూడా ఆ టైంలో ఉన్నారని రాస్తారు. ఆయన ఆఖరిసారిగా దీన్ని లాస్ట్ సప్పర్లో ఆయన భోంచేశారు. దాని తర్వాత ఆయన పనీళ్లు కానీ ఆహారం కానీ ఆయన శరీరంలో లేదు. ఆయన ఈ భారాన్నంతా మోస్తూ ఉన్నారు, పాప భారాన్ని మోస్తూ ఉన్నారు. ఆ కప్పు గెత్సెమనే తోటలో దేవుణ్ణి అడిగారు, మీ చిత్తమైతే ఈ కప్పు నా ఎదురు నుంచి తీసివేయండి, మీ చిత్తమే కానీ నా చిత్తం కాదన్నప్పుడు దేవుడు ఆ కప్పు పాప భారాన్ని, ప్రపంచ పాప భారాన్ని ఆ కప్పులో ఆయన మరణ శిక్షను ఆయనకి ఇచ్చినప్పుడు ఆయన దాన్ని ఇప్పుడు భరిస్తూ మోస్తూ దాన్ని అనుభవిస్తూ ఉన్న రోజు మనకి గుడ్ ఫ్రైడే. ఆయనకి ఏ విధంగా గేలి చేసిన వారు, హేళన చేసిన వారు, అపహసిస్తున్న వారు, సిలువ వేసిన వారు, ఆయన కొరడాతో కొట్టిన వాళ్ళు, ఆయన గుద్దిన వాళ్ళు, ఆయన మీద ఉమ్మి ఊసిన వాళ్ళు, ఆ మేకులు కొట్టిన వాళ్ళు, ముళ్ళ కిరీటాన్ని పెట్టిన వాళ్ళు, ఎవరైతే అన్ని కార్యాలు చేశారో వాళ్ళంతా అక్కడ నిలబడి హేళనగా చూస్తూ ఉన్నప్పుడు ఆయన వారి వైపు చూస్తూ ఆయన ప్రార్థన చేస్తున్నారు, ఫాదర్ ఫర్గివ్ దెమ్, తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించండి. వాళ్ళు చేసిన తప్పులకి, because he knows these all things are they doing by the influence of the evil spirit. ఆ సాతాను చేతిలో వీరు ఉండటం వల్ల, ఈ చీకట్లో ఉండటం వల్ల వీరు చేసే కార్యాలన్నీ వారు ఆ సాతాను యొక్క ప్రేరేపణతో చేస్తున్నారు కాబట్టి తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరగరు, వీరిని క్షమించండి. So today we need to learn, whoever it may be, whatever they have done, we should have. యేసు ప్రభు మనలో ఉన్నారంటే ఆయన క్షమాపణ మనలో ఉండాలి. మొట్టమొదటిగా యేసయ్య మాట్లాడమాట, ఆయన సిలువ వేసిన వాళ్ళని శపించట్లేదు, లేకపోతే వాళ్ళని తిట్టడం లేదు, లేదా వాళ్ళ మీద కోపంగా చూడట్లేదు, లేదా వాళ్ళని అసహించుకోవట్లేదు. But he did not do these things. ఇవన్నీ ఆయన చేయలేదు. ఈ టైంలో కూడా చూడండి, ఆయన కరేజ్ దేవునిలో, కాన్ఫిడెన్స్ దేవునిలో ఉన్నది. ఆయన మైండ్ స్టేబుల్ మైండ్, ఆయన మైండ్ మనసంతా కూడా ఏం ఆలోచిస్తుంది? ప్రేమతో నిండిపోయింది, వీళ్ళ మీద జాలితో నిండిపోయింది, కరుణతో నిండిపోయింది. ఈ రోజున వాక్యం వింటున్న నీ మీద నా మీద కూడా దేవుని ప్రేమ ఇలాగే ఉంది. ఫాదర్ ఈ రోజున దేవుని కుడిపార్శ్వాన కూర్చొని ప్రార్థన చేస్తున్నారు.
Father forgive them, they do not know what they are doing. తండ్రి వారు ఏం చేస్తున్నారో వారికి తెలియదు, వారిని క్షమించండి. మనం కూడా చూడండి, దేవుని నమ్ముకున్న బిడ్డలము, దేవునిలోకి వచ్చిన బిడ్డలు మనం ఇతరుల్ని మనము ఆ యొక్క దూషించకుండా, మన నోటి ద్వారా ఇతరుని కష్టపెట్టకుండా కృప, కనికరము, ప్రేమ కలిగిన మాటలు మాట్లాడాలని, అలాగే ఇతరుని క్షమించే హృదయం మనకు కలిగి ఉండాలని ఈ గుడ్ ఫ్రైడే రోజున మనం ప్రార్థన చేసుకుందాము. కుడి పక్కన ఉన్న దొంగతో ఏమంటున్నారు? టుడే తండ్రి మీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకోండి అంటే యేసయ్య అంటున్నారు, today you will be with me in paradise. ఈరోజే నువ్వు పరదేశంలో నువ్వు నాతో ఉంటున్నావు అంటున్నారు. ఆ దొంగకు కూడా అర్థమైంది, ఈయన సామాన్యుడు కాదు, ఈయన మామూలు మనిషి, మనకులాగా దొంగతనాలు చేసి పట్టుబడి లేకపోతే ఏదో దుష్టక్రియలు చేసి సిలువెక్కిన ఆయన కాదు. He's a great man. ఇంతమంది ఈ విధంగా ఇంత భయంకరంగా చేసిన వాళ్ళ గురించి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నారు, వారిని క్షమించమని అడుగుతున్నారు. తప్పకుండా ఈయన రాజ్యం ఉంది, ఈయన రాజ్యంలో ఈయన రాజుగా ఉంటారని ఆ సిలువలో కూడా ఒక పాపికి దేవుడు ఎంత చక్కగా వారి హృదయంలో స్పందింపజేసి యేసయ్య రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అని, యేసయ్య రక్షకుడని ఆ దొంగ అంగీకరించడానికి ఎంత అద్భుతంగా దేవుడు కృప చూపించారో చూడండి. Today is our salvation. మనం ఈ వాక్యాలను వింటున్నప్పుడు మన హృదయాన్ని కఠినపరచుకోకూడదు. యేసయ్య మన హృదయంలో ఉండాలని, ఈ యేసయ్య ప్రేమను మనం అనుభవించాలని మనము యేసయ్యని వేడుకోవాలి అని చూడండి. అలాగే తల్లి వైపు చూస్తున్నారు. ఆయన కిందకు చూస్తూ ఉంటే ఏం కనిపిస్తుంది? యోహాను గారు తన తల్లి, తన తల్లితో వచ్చిన అందరూ ఆ స్త్రీలంతా అక్కడ ఏడుస్తూ ఉన్నారు. తల్లి వైపు చూసి అంటున్నారు, అమ్మా బిహోల్డ్ your son. యోహాను గారికి అప్పచెబుతున్నారు, ఇదిగో this is your mother అని యోహాను గారికి తన తల్లి యొక్క బాధ్యతల్ని అప్పచెప్పారు. మన క్రైస్తవులుగా ఉన్న మనము మన తల్లిదండ్రుల బాధ్యతలు, మన కుటుంబ బాధ్యతలు మనము ఆ బాధ్యతలను తీసుకుంటున్నామా, నిర్వర్తిస్తున్నామా? సిలువలో కూడా ఆయన మరణించేటప్పుడు ఆఖరి మాటలుగా చూడండి, ఎవరైనా చనిపోయే వాళ్ళు మాటలు చెప్పినప్పుడు మనం వినాలని ఆశపడతా ఉంటాము. ఏది చెబుతారో వారు ఆఖరిగా అట్లాంటి సృష్టికర్త మనల్ని జీవింపజేయటం కోసం క్షమాపణ, రక్షణ. అలాగే ఇక్కడ అన్నారు, నీ బాధ్యతలను మర్చిపోవద్దు, నీ కుటుంబ బాధ్యతలను మర్చిపోవద్దు, నీ భార్య ఎళ్ళ, నీ భర్త ఎళ్ళ, నీ ముసలి తల్లిదండ్రుల ఎళ్ళ, నీ బిడ్డల ఎళ్ళ, నీ బంధువుల ఎళ్ళ, ఏదైతే దేవుడు మనకి కుటుంబం అని కుటుంబ వ్యవస్థను మనకిచ్చారో, మన సమాజం అని మనకిచ్చారో, దేవుడు మనకిచ్చిన బాధ్యతలు not only our family, our communities, మన కమ్యూనిటీస్లో, మన సంఘాల్లో, మన సంస్థల్లో దేవుడు మనకిచ్చిన యొక్క కృపలో మన బాధ్యతలు మనం సక్రమంగా నిర్వర్తించాలని దేవుడు మరొకసారి మనకు తెలియజేస్తున్నారు. దేవుడు అన్నారు చూడండి, my God, my God, why have you forsaken me? తండ్రి మీరెందుకు నన్ను విడిచారు? బైబిల్ గ్రంథం అంతా కూడా ఎప్పుడైతే ఆదాము అవ్వ పాపం చేశారో దేవుని దగ్గర నుంచి వేరు పడిపోయారు. ఈ రోజున యేసయ్య ప్రపంచ పాపాలన్నీ ఆయన భుజం మీద వేసుకొని ఆ పాప భారాల్ని ఆయన మోస్తూ మన గలతీలు 3:13 చెప్పినట్టుగా cursed is the one who is hanging on the tree.
ఆ యొక్క సిలువలో వ్రేలాడేవారు శపించబడినవారు. మన శాపాలన్నీ ఆయన మీద వేస్తేనే కానీ ఆయన యొక్క ఆశీర్వాదాలు మనకు రావు, ఆ నిత్య జీవం మనకు రాదు. సో ఎప్పుడైతే పాపాలు యేసయ్యలో వేసారో, there is separation from the holy God and from Jesus Christ. పాపాలను మోయటానికి వచ్చిన యేసయ్య మీద ఆ పాప భారాన్ని ఉంచినప్పుడు దేవునితో ఆయన సెపరేట్ అయిపోయారు. Why did he separate? That so painful to God, more than anything else in this world. ఈ ప్రపంచంలో ఆయన అనుభవించిన అన్ని బాధల కంటే ఎంతో భయంకరమైన బాధ ఏంటంటే తన తండ్రితో తనకి సెపరేషన్. సో అలాగే చూడండి, ఆయన I thirst, దాహం వేస్తుంది. Here God is showing his human nature. ఇది చూడండి, దేవాది దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, బట్ ఇక్కడ మానవుల యొక్క శరీరంతో మానవునిగా ఆయన మన యొక్క శ్రమల్ని భరిస్తున్నారు. హీస్ థర్స్ట్, దాహం వేస్తుంది. ఈ రోజున కూడా దేవుడు దాహంతోనే ఉన్నారు. ఏ దాహంతో ఉన్నారు? నిన్ను నన్ను రక్షించుకోవాలని, మనం పాపంలో పడిపోకూడదని, ఆ సాతాన్ చేతిలో మనం బందీలుగా ఉండకూడదని, మనం విడుదల కలగాలని. నీ ఆత్మ చూడండి, మనకు లూకా సువార్త 10లో చూస్తుంటే ఒక్క ఆత్మ రక్షించబడితే పరలోక రాజ్యం అంతా సంతోషిస్తుందంట. One soul is saved, the entire heaven will rejoice. ఈ రోజున ఎంతమంది ప్రపంచంలో ఎంతమంది దేవుని తెలియకుండా ఇంకా ఉన్నారు. దేవునికి మరి దాహంగా ఉండదా? నువ్వు నిన్ను దేవుని తెలుసుకున్న మనకి దాహంగా లేదా? వాళ్ళ యొక్క పరిస్థితి చూసినప్పుడు మన హృదయం కరగొద్దా? వాళ్ళు కూడా దేవుని రాజ్యంలో చేర్చబడాలని మనం ప్రార్థన చేయాలి. ఆ సువార్తను వారికి చెప్పాలి. దేవుని యొక్క సత్యానికి సాక్షులుగా మనం నిలబడాలి. అలాగే దేవుని యొక్క ఆ యొక్క శిలువ ధ్యానాన్ని మనం చెప్పినప్పుడు తప్పకుండా దేవుడు వారిని వారి మహాకృపలో ఆయన్ని రక్షించుకొని వారిని కూడా ఆ యొక్క దేవుని రాజ్యంలో ఆ యొక్క ప్రవేశించేటట్లు దేవుడు సహాయం చేస్తారు. ఏ విధంగా దొంగతో ఏమన్నారు? Today you will be in the paradise along with me. నాతో ఈ రోజున నువ్వు పరదైస్లో ఉంటావు. అలాగే ఈ రోజున ఎవరైతే దేవుని రక్షకునిగా మన హృదయంలోకి మనం ఆహ్వానిస్తామో ఈ రోజే దేవాది దేవుడు మన హృదయాల్లోకి వచ్చి పరలోక రాజ్యాన్ని మనకిస్తారు, నిత్య జీవాన్ని మనకిస్తారు. మన కోసం ఆయన ఇంకా దాహంగా ఉన్నారు. ఇమాజిన్ చేయండి, He is the one who gives us living waters. జీవ జలాలనిచ్చే దేవుడు నీ కోసం నా కోసం పాపులమైన మన కోసం ఆయన దాహంగా ఉన్నారు. And also Jesus is saying it is finished. నేను ముగించాను, నేను వచ్చిన కార్యాన్ని, ఏ కార్యం కోసమైతే దేవాది దేవుడు నన్ను పంపించారో, ఏ సిలువ మరణమైతే నా కోసం ఎదురు చూస్తూ ఉందో, దేనికోసమైతే నేను భూమి మీద మానవ జన్మనెత్తానో, ఒక కన్యక గర్భంలో నేను జన్మించి ఎలాంటి పాపం లేకుండా నేను జీవించి మీ సమస్త పాపాలని నేను మోసి దేవునితో నేను దూరం అయిపోయి దేవునిచ్చిన ఆజ్ఞని నేను పాటించి నన్ను నేను సరెండర్ చేసుకొని నేను ఒబీడియన్స్తో విధేయతో దేవుని కార్యాన్ని జరిగించడానికి వచ్చాను.
దాన్ని ముగించాను అంటున్నారు. It is finished. సాతానుడు ఏదైతే ఆ యొక్క ఏదేను వనంలో ఆదాము అవ్వ ద్వారా పాపాన్ని భూమి మీదకి తీసుకొని వచ్చిందో దాన్ని యేసయ్య ఫినిష్ చేసేసారు. He defeated the enemy. ఆ సాతాన్ని జయించారు, ఆ పాప భారాన్ని తీసివేశారు, దేవునిలో మనకు రక్షణ ఇచ్చారు, ఆ వెలుగును మన మీద ప్రకాశింపజేస్తున్నారు, నిన్ను నన్ను తిరిగి దేవునితో కలుపుతున్నారు, రికన్సిలేషన్, దేవునితో సమాధానపరిచారు, ఆ సమాధాన పరిచర్యను మనకిచ్చారు, మనల్ని దేవుని బిడ్డలుగా ఆహ్వానించారు, మనల్ని ఆ యొక్క నీతి అనే వస్త్రంతో కప్పుతున్నారు. ఏ అపనిందలు ఏవైతే దేవుడు భరించారో వాటన్నిటిని మన జీవితంలోంచి తీసివేసి దేవుని యొక్క పరలోక రాజ్యపు ఆశీర్వాదాలు నీకు ఇస్తున్నారు. దేవుడు అంటున్నారు, it is finished, that enemy got defeated. Yesayya అంటున్నారు, Father, into your hands I commit my spirit. తండ్రి, మీరు నన్ను పిలుచుకున్నారు, నాకు ఈ యొక్క కార్యాన్ని ఇచ్చారు, నేను ముగించుకున్నాను, మళ్ళీ తిరిగి మీతో రీయూనియన్, మీ హస్తాలకి నా ప్రాణాన్ని అప్పగించుకుంటున్నానని. That spirit of the Lord has join with his Father. తండ్రి యొక్క ఆత్మతో మళ్ళీ తిరిగి తండ్రి కుమారులు వాళ్ళు రీయూనియన్లో మనకి చూపిస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రాలు. అలాగే మరణించి మనము సెపరేట్ అయిన మనము, సాతాన్ చేతిలో ఉన్న మనము, మన ఆత్మ, మనం మరణించి మన లోపల ఉన్న మన ఆత్మని ఎప్పుడైతే ఈ యొక్క పరలోక రాజ్యపు తండ్రి, పరిశుద్ధుడైన తండ్రి, నిత్య జీవుడైన తండ్రి మన హృదయంలోకి వస్తారో, ఆయన ఆత్మ మన చనిపోయిన ఆత్మను జీవింపజేసి మనల్ని దేవుణ్ణి ఐక్యపరిచే ఆత్మ పరిశుద్ధాత్మ దేవుడు. దేవునికి స్తోత్రాలు. అందుకే ఇది Good Friday. Why it is Good Friday? Good Friday for the entire world. God has done great and good and mighty things to this universe. అద్భుతమైన కార్యాన్ని, ఆశ్చర్య కార్యాన్ని మనల్ని జీవింపజేసే ప్రపంచం మొత్తానికి మేలు చేసిన రోజు కాబట్టి దీన్ని మనం గుడ్ ఫ్రైడేగా మనం చూస్తూ ఉన్నాము. ఆ యొక్క సిలువ మీద మనం చూస్తూ ఉంటుంటే we see God's care. ఆయన మనల్ని ఏ విధంగా కాపాడుకున్నారు. We see his courage, ఆయన ధైర్యాన్ని. We see his sound mind, we see his boldness, we see his strength. ఆయన శక్తిని, ఆయన ధైర్యాన్ని, the human beings కోసం, మానవుల కోసం ఆయన పడిన శ్రమని. అలాగే ఎప్పుడు కూడా దేవాది దేవుడు he stayed on this word and he walked on the word and he fulfil the word. దేవాది దేవుడు వాక్యం ప్రకారము నడిచారు, వాక్యంలో జీవించారు. ఆ వాక్యం ఏదైతే ప్రవక్తలు రాశారో, దేవుడు ఏ కార్యం కోసం అయితే పంపించారో ఆ వాక్యధారి అయిన యేసయ్య ఆ వాక్యాన్ని కంప్లీట్ చేశారు. దేవునికి స్తోత్రాలు. అందుకంటారు, నీ ధర్మశాస్త్రాన్ని నేను నెరవేర్చాను. I have done, it's done, it's in me now. And also చూడండి, పీస్ ఆఫ్ జీసస్ క్రైస్ట్. ఈ మహాశుక్రవారం రోజున యేసయ్యని ఎవరివైతే సమాధానకర్తను మనం పిలుచుకుంటామో, సమాధానకర్తను మనం ఆహ్వానిస్తామో, God is saying the Prince of Peace will enter into your heart and the triumph of Jesus Christ will be in us.
దేవుడు చేసిన ఈ విజయవంతమైన కార్యాన్ని దేవుడు మన హృదయాల్లో ఉంచి సాతాన్ని అనగదొక్కటానికి, సాతాను క్రియలు తీసివేయటానికి నీకు నాకు విజయాన్నిచ్చి ఈ Good Friday రోజున దేవాది దేవుడు మానవాళికి అద్భుత కార్యాన్ని చేశారు. So let us come to the feet of the Lord Jesus Christ. యేసయ్య పాదాల దగ్గరికి మనం వద్దాము. యేసయ్యకి మనము కృతజ్ఞతలు తెలియజేసుకుందాము. ఈ సిలువ యొక్క బలి అర్పణను మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాము. తండ్రికి మనము వందనాలు తెలియజేసుకుందాము. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య మీకు స్తోత్రాలు, వందనాలైనా. గొప్ప దేవుడు మీరు నాయన, జీవం కలిగిన దేవుడు మీరు నాయన. అయ్యా మా పాపాల కోసం నాయన 2000 సంవత్సరాల క్రితం నాయన ఈ భూమి మీదకు మీకు మీరుగా తండ్రి మీ ప్రణాళికలో మీరు వచ్చారయ్యా. అయ్యా మీరు ఈ భూమి మీద జన్మించిన ఆయన ఏ పాపం లేకుండా నాయన అయ్యా మా సమస్త పాపాలని, మా శాపాలని, మా దోషాల్ని, మా దుర్నీతిని, మా దుష్ట కార్యాలని నాయన అవన్నీ మీరు సిలువలో మోసినాయన ప్రభా ఈ రోజున మీరు మరణించారు నాయన. సమాధిలో నుండి మీరు తిరిగి మూడో దినాన లేచినాయన పునరుద్ధాన శక్తితో తండ్రి ప్రభా ఇదిగోనాయన మీరు జయించినాయన ప్రభా ఈరోజు మా హృదయాల్లో జీవించి ఉన్న దేవా మీకు వందనాలు నాయన. తండ్రి వాక్యం విన్న బిడ్డలు, ఇంకా చీకట్లో ఉన్న బిడ్డలు, ఇంకా మీరు తెలియని బిడ్డలు, ఆ బిడ్డలకి మీ వాక్యాన్ని తెలియజేసుకుని నాయన మా కోసం ఇంతగా తండ్రి మీరు మరణించిన యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు, మీ పాదాలకు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసయ్య నామంలో వేడుకుంటున్నావు తండ్రి, ఆమేన్. God bless you all.